అందరూ ఏమైనా చెప్పండి దంపతులకి.
ఏం చేస్తాం, వాళ్ళిద్దరికి రిటైర్మెంట్ హ్యాపీ. మరి రామకృష్ణ గారికి
ఆ! ఇంకోసారి, ఇంకోసారి. రిటైర్మెంట్ శుభాకాంక్షలా?
వాళ్ళు ఇంకా రెండు కార్యక్రమాలు చేసి బాబాగారు ఆశీస్సులతోటి
ఆ! ఓకే. ఎవరికి? క అవునా? ఇదేదో బావుందే. ఆ! ఓకే.
దేవి నివాస్ వాళ్ళండి వీళ్ళందరూ.
వీళ్ళందరూనా?
మేము కాలనీ వాళ్ళు.
ఆహా! మీరు కాలనీ.
కాలనీలో ఆయన బాగా సాయిబాబా డివోటీ, అందుకని ఆయన దేవి నివాస్లో ఉంటారండి రామకృష్ణ గారు.
ఓకే.
ఆయన సాయిబాబా డివోటీ. ఆయన ఈవేళ రిటైర్మెంట్. చాలా భక్తుడు, ఆయన అందరినీ కలుపుగోలుగా ఉంటారు, అందరూ నా వాళ్ళని కలిసిమెలిసి ఉంటారు. ఏ ఆవిడ కొద్దిగా ఎప్పుడు బిజీగా ఉంటారులేండి, ఇంట్లో పనితో సరిపోతారు.
ఆవిడా?
వీళ్ళ ఆయన గారు అయితే అందరూ కావాలని అనుకుంటారు.
ఆ!
ఈవేళ ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ వర్షమైనా కూడా అందరూ రావాలని అనుకున్నాము, వచ్చాం. అందరికీ ప్రత్యేకించి ఈవేళ జ్యోతి గారు కూడా వస్తారు, వీడియో కంపల్సరీ తీస్తారు, నేను కూడా యూట్యూబ్లో ఉంటాను నాకు కోరిక, అందుకే బాగా తయారై వచ్చాము.
అందుకని
ఎందుకండి
మరి
నిన్న మొన్న చాలా ఎక్కువ వర్షం ఉన్నది, మరి రామకృష్ణ గారికి బాబా దయ ఉండబట్టి ఇవాళ వర్షం పడలేదు. అందరూ కూడా వచ్చారు. ఈవేళ ఈ ప్రోగ్రాం చాలా బాగా సక్సెస్ అయింది, అందరూ ఫ్యామిలీస్ తోటి వచ్చారు. అదండి వీళ్ళు దేవి నివాస్ ఆపోజిట్లో ఉంటారు గీత గారండి.
గీత గారా? మరి మీరెక్కడ ఉంటారండి?
మేమండి సాయిబాబా గుడి పక్కన ఉంటామండి.
ఆ! మరి ఈ తి ఆ!
అదిగోండి మా వదిన గారండి, వీళ్ళు పరుంటాం.
ఆ! మరి మా అన్నయ్య?
ఈయన ఇదిగోండి వీళ్ళు ఉన్నారండి,
ఆళ్ళు చూపించండి యూట్యూబ్‌లో.
చూపించలేదండి.
ఆ! కుమారి గారు, కుమారి గారు.
అదిగోండి ఆవిడ కుమారి గారండి.
ఆ! లే వీళ్ళంతది కాదు అందరూ.
వీళ్ళంతా దేవి నివాస్ అండి.
రామకృష్ణ గారు రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా ఈ ఆడిటోరియంలోకి వచ్చి మేమందరం పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందులో నేను పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళ రిటైర్మెంట్ జీవితం ఇంతకంటే ఆనందదాయకంగా ఉండాలనేసని, వాళ్ళు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో వాళ్ళ పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి రావాలని, మంచి కోడళ్ళు అది రావాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. Thank you very much.
Okay అండి భారతి గారు.
గారికి, సూర్యకుమార్ గారికి రిటైర్మెంట్ శుభాకాంక్షలు. Happy enjoyment life in balance retirement period.
okay అండి. Super. ఇది బాగుంది ఇలాగా. మీరు కూడా చెప్పండి అలాగా.
రిటైర్మెంట్ శాశ్వత జీవితం హ్యాపీగా గడపాలని, ఐసారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ బాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
మీరు బాగా చెప్తున్నారండి.
నిరంతరం ఆయన బాబా సేవలో ఉంటూ ఇవన్నీ చూసుకుని వాళ్ళ ఇద్దరు అబ్బాయిలకి మ్యారేజ్ చేసుకుని వాళ్ళు ఇక్కడి నుంచి ఇంకా హ్యాపీ లైఫ్, వాళ్ళ ఇంటి బాధ్యతలు చూసుకోవాలని మా కోరిక.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నా. ఈ వ్లాగ్ అంతా రామకృష్ణ గారి రిటైర్డ్ ఫంక్షన్ అండి.
ఫోర్ట్ ఎంప్లాయ్ అనమాట రామకృష్ణ గారు. ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళు, సాయిబాబా డివోటీ అండి. మా కాలనీలో ఉంటారనమాట. అలా నేను కూడా రావడం జరిగింది. మా సాయిరాములతో పాటు నేను కూడా వచ్చానండి. ఫంక్షన్ కూడా ఆ ఫోర్ట్ దగ్గర ఆడిటోరియం అనమాట, కళామేఘ ఆడిటోరియం అని చెప్పి పెద్దదే, చాలా పెద్దదండి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత పెద్దగా ఉందన్నమాట. సూపర్గా ఉంది. అక్కడ చేస్తున్నారు. అతనేమో స్పీచ్ ఇస్తున్నారు. అతన్ని రామకృష్ణ గారి దంపతుల్ని ఇన్వైట్ చేస్తున్నారండి స్టేజ్ మీదకి. ఇద్దరు కలిసి రావాలని చెప్పి అంటే ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళ దంపతులు ఇద్దరికి కూడా మిగతా వాళ్ళందరూ వచ్చి సత్కరిస్తున్నారండి. వీళ్ళిద్దరికి అదే ఈ దంపతులకేమో ఇద్దరు అబ్బాయిలు అనమాట. పెద్ద బాబు యూఎస్లో సెటిల్ అయ్యాడండి. చిన్నబాబు ఏమో బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. ఇంకా ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు. ఇంకా వీళ్ళకి పెళ్ళిళ్ళ బాధ్యత ఉందన్నమాట. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలా బాధ్యత ఉంది. కానీ చాలా మంచోళ్ళు అనమాట. సాయిబాబా డివోటీ అండి ఇతను. వాళ్ళు చిన్నబాబు అనమాట. పెద్దబాబు అయితే యూఎస్ నుంచి రావడం కుదరలేదు, అతను రాలేదనమాట. ఇంకా వీళ్ళ వీళ్ళిద్దరికీ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కూడా వచ్చి సత్కరిస్తున్నారండి.
సైడ్కి వెళ్ళి సైడ్కి వెళ్ళిపోండి.
అయితే ఇతను ఎప్పుడు కూడా షిరిడి వెళ్ళేవారు అనమాట. సంక్రాంతి టైంలో షిరిడికి వెళ్ళి అక్కడ సాయిబాబా క్యాలెండర్లు అన్నీ తీసుకొచ్చి బాబా గుళ్ళో ఇస్తే మేమందరం కూడా తీసుకునే వాళ్ళం అండి.
వాళ్ళు వచ్చేస్తారు.
అలాగే మా సాయిరాముల్ని మా కాలనీలో ఉన్న సాయిబాబా గుడికి పరిచయం చేసింది కూడా ఇతనే అనమాట. వాళ్ళు రావటం వల్లనే అప్పటి నుంచి గుడి బాగా డెవలప్ కూడా అయ్యింది. అంటే సాయిబాబా ఆరతులు పాడడం, భజన పాటలు పాడడం అవన్నీ చేసేవారు. నేను కూడా మా సాయిరాం నుంచే నేను ఆరతులు కానీ భజన పాటలు కానీ నేర్చుకున్నానండి. అలా నేను బాబా గుడికి వెళ్ళడం అవన్నీ కూడా జరిగాయి.
స్టెప్స్ స్టెప్స్
ఆ క్రెడిట్ అంతా రామకృష్ణ గారిదేనండి. నిజంగా బాబాకి ఎంత సేవ చేస్తారంటే అంత సేవ చేస్తారు. బాబా బట్టలు ఉతకటం, బాబాని బాబాకి స్నానం పోయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు రామకృష్ణ గారు.
ఒక్కరే కొడుతున్నారు క్లాప్స్.
అతనికి ఏమాత్రం టైం దొరికినా సరే, అంటే జాబ్ చేసేవారు కదా, ఏమాత్రం టైం దొరికినా అలా చేసి చేసేవారు అనమాట. మేము అవన్నీ చూసేవాళ్ళం అండి. ఇలాంటి వ్యక్తులను చూస్తే మనం కూడా ఇన్స్పైర్ అవుతాము. వాళ్ళంతా చేయకపోయినా ఒక ఐదు పైసలైనా సరే చెయ్యాలనిపిస్తూ ఉంటుందండి. కాలనీలో అందరూ కూడా వచ్చి వాళ్ళని సత్కరిస్తున్నారనమాట. వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళండి, దేవి నివాసంలో ఉంటారనమాట వాళ్ళు, వాళ్ళందరూ అనమాట.
ఆ, మీరు కూర్చోబెట్టండి రమ్య, కూర్చోబెట్టండి వాళ్ళని. అన్ని చేయండి బాబు, ఫస్ట్ నుంచి చేస్తున్నారు.
వాళ్ళు కూడా బాగా సత్కరించారండి వీళ్ళకి. సిక్స్టీ ఇయర్స్కి అంటే షష్టి పూర్తి అనుకోండి.
ఆ, కానీ మీరు అందరూ ఎలా పెడతాం అటు జెంట్స్ ఇటు లేడీస్ ఉన్నారు.
రిటైర్డ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత షష్టి పూర్తి కదా యాక్చువల్గా, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి స ఇలా రిటైర్డ్ ఫంక్షన్ చేసుకుంటారు.
దగ్గరికి రండి, దగ్గర దగ్గరికి వెళ్ళండి అందరూ. ఆ, అదే కవర్ చేస్తారు.
అదే మా మావయ్య గారు మా నాన్నగారికి షష్టి పూర్తి చేసాము అంటే మా మావయ్య గారు కూడా ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ.
మా నాన్నగారు అయితే మాత్రం ఎంప్లాయ్ కాదండి, షష్టి పూర్తి చేసాం. ఆ షష్టి పూర్తి టైంకి మొత్తం బాధ్యతలన్నీ అయిపోయాయి అనమాట వాళ్ళిద్దరికీ. ఎందుకంటే మా మావయ్య గారికి మా నాన్నగారికి త్వరగా పెళ్ళిళ్ళు అయిపోయి, వాళ్ళ పిల్లలకి త్వరగా పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టేసి అన్నీ బాధ్యతలు అయిపోయి. కానీ ఇప్పుడు చాలామందికి ఎందుకంటే పిల్లలు త్వరగా పెళ్ళిళ్ళు చేసుకొని అంటున్నారు, ముప్పై ఏళ్ళు వచ్చే వరకు పెళ్ళి చేసుకోమని, థర్టీ ఆఫ్టర్ థర్టీ పెళ్ళిళ్ళు అవుతున్నాయండి. దానివల్ల వాళ్ళు షష్టి పూర్తి టైంకి ఇంకా పిల్లలకి పెళ్ళిళ్ళు కాకుండా చాలామంది ఉంటున్నారు ఇప్పుడు. ఇంకా మనం తర్వాత జనరేషన్కి అయితే ఇంకా అసలు మన తర్వాత జనరేషన్కి షష్టి పూర్తి టైంకి అయితే నాకు తెలిసి పిల్లలు ఇంకా చిన్నోళ్ళే ఉంటారు, బాధ్యతలు ఇంకా చాలా వరకు అవ్వవు. కానీ నాకు తెలిసి ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరిగితే బాగుంటుంది అంటాం. కానీ మనం ఒకటి తెలిస్తే భగవంతుడు ఒకటి తెలుస్తాడు కదండి. మనం అనుకున్నవన్నీ జరిగిపోవు కదా. కానీ మనం ప్రయత్నం చేయాలి, ఏదైనా మన ప్రయత్నం అన్నీ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఏదైనా జరగక జరిగేవి జరుగుతాయి కంపల్సరిగా. అలాగా రామకృష్ణ గారి పిల్లల బాధ్యత మాత్రం వీళ్ళకి ఇంకా ఉందన్నమాట, పెళ్ళిళ్ళు చేసే బాధ్యత ఉంది. అయితే ఈ సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మనమే మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలండి. బిజీగా ఉండడానికి డిజైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగం ఉన్నంతసేపు ఉదయాన్నే వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేవారు. ఇప్పుడు వాళ్ళకి చాలా బోర్ కొడుతూ ఉంటుంది. కానీ ఆ బోర్ ఫీల్ అవ్వకుండా మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిపోయి, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇప్పుడే మంచి టైం అండి, ఇద్దరు ఒకరికొకరు స్పెండ్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మన అంటే ఉద్యోగం చేసే టైంలోని ఈ సిక్స్టీ ఇయర్స్ అదే ముందంతా కూడా పిల్లల్ని చదివించుకోవడం, వాళ్ళ కోసం ఆలోచించడం, ఇంకా వాళ్ళ అవన్నీ అవే ఉంటాయి తప్ప భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకునే టైం కూడా దొరకదు. కానీ ఇప్పుడు భార్యాభర్తలు మాత్రం అలా ఆలోచించుకొని స్పెండ్ చేస్తున్నారు. కానీ ఒకప్పుడు అసలు అలాగే ఉండేది కాదనమాట. కానీ ఇప్పుడు మాత్రం అలా ప్లాన్ చేసుకొని ఇదే మంచి అవకాశం, ఇద్దరే ఉంటారు కాబట్టి ఒకరి కోసం ఒకరు స్పెండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
సంతోష్
అంటే పెళ్ళైన కొత్తలో కొంచెం ఏదో వాళ్ళు స్పెండ్ చేయడం జరుగుతుంది.
ఎలా ఉన్నాయి భోజనాలు?
పిల్లలు పుట్టిన తర్వాత చాలామందికి ఇంకా అంత ఇంట్రెస్ట్ కూడా పోతుంది, పిల్లల వైపే వెళ్ళిపోతుందండి ప్రేమ అంతా కూడా.
ఎల్లేదా వైఫ్ రావట్లేదా? వైఫ్ వచ్చింది ఇంకా వెళ్ళలేదు. ధరణి, ఎలా ఉన్నాయి భోజనాలు?
భర్త మీద ఉన్న ప్రేమ అంతా పిల్లల మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
బాగున్నాయా? లక్ష్మి గారు, లక్ష్మి గారు బాగున్నాయా?
అలాగే భర్తకు కూడా అంతే, భార్య మీద ఉన్న ప్రేమ అంతా పిల్లల మీదకి వెళ్ళిపోతుంది.
మీరు చెప్పండి, బాగున్నాయా?
కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళే ఒకరికొకరు ప్రేమించుకోవడం స్టార్ట్ చేయాలన్నమాట.
నాకే వచ్చేటి నువ్వు వస్తావని నాకు తెలీదు, నువ్వు వస్తావని మాత్రం తెలుసు నాకు.
అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం ఏదో ఒకటి వాళ్ళిద్దరూ ఇంకా టైం అంతా స్పెండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
లక్ష్మి తెలుసు.
అలా మన లైఫ్ని మనమే బిజీగా ఉండడం స్పెండ్ చేసుకోవాలన్నమాట. భోజనాలు కూడా ఎక్స్ట్రాడినరీగా పెట్టారండి. నాన్ వెజ్ పెట్టారు, అలాగే వెజ్ కూడా పెట్టారు. మేమైతే నాన్ వెజ్ తిన్నాం. మటన్ పెట్టారు, ప్రాన్స్, నెక్స్ట్ చికెను, బిర్యానీ ఇంకా అదరగొట్టేశారు అనమాట.
ఇంకెవరు? ఉదయ్ ఉదయ్ తగ్గిపోయాడు. ఉదయ్ ఫేవర్ ఫేవర్ సురేష్
చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట, బాగున్నాయి.
సురేష్ రాడా? సంతోష్
కుమారి క్యాటరింగ్ అంట, మా కాలనీ వాళ్ళందరూ ఎక్కువగా వాళ్ళకే ఇస్తారు.
డాక్టర్కి వెళ్తే
చాలా బాగున్నాయి ఫుడ్ అయితే మాత్రం అదిరిపోయింది. మా సాయిరాములు అందరూ అక్కడ కూర్చొని తింటున్నారు. నేను అప్పటికే తినేసాను అనమాట. నేను ఎర్లీగా వెళ్ళానండి, మా వదిన తీసుకెళ్ళిపోయింది, శోభ వదిన వాళ్ళ కారులో.
మీరు ఒక్కరే ఉన్నారా? అవునా?
అందువల్ల నేను త్వరగానే భోజనం చేస్తాను అనమాట.
ఆయన ఇంటికి నేను తలుచుకుని ప్రతిరోజు ఫస్ట్ టైం సిట్టింగ్ అండి ఆయనే తీసుకొచ్చారు.
మా సాయిరాములేమో రామకృష్ణ గారి కోసం చెప్తున్నారండి.
అవునా?
ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి గుర్తుంచుకు ఆవిడ కూడా చెప్తాను ఆ విషయం.
ఆ! మరి నువ్వు?
సురేష్ చెప్తున్నాడు అనమాట, ఈ సాయిరామే నన్ను షిరిడికి ఫస్ట్ టైం తీసుకుని వెళ్ళారు.
నువ్వు చెప్పు. ఇందాక చెప్పిందే.
అలా షిరిడికి కూడా తీసుకెళ్ళేవారండి చాలామందిని. అంటే అతను డబ్బులతో తీసుకెళ్ళేవారనమాట. అది చెప్తున్నాడు అనమాట.
అవునా?
సాయిబాబాకి నాకు ఉన్న బ సంబంధం ఉంది కదా, అలాగే అతను సాయిబాబాతో పోల్చారనమాట మా సాయిరాములు అందరూ కూడా.
ఆ! చేసారా? అవునా? <laughs> మరి డ్యాడీ కోసం ఏం చెప్పొచ్చు కదా!
అంటే మా సాయిరాముని పరిచయం చేసింది, గుడికి పరిచయం చేసింది అతను కాబట్టి.
ఏం చెప్పావా? సాయిరాం. అదే ఇంకేం లేదా? అమ్మ కోసం, డ్యాడీ కోసం ఏం చెప్పొచ్చు కదా!
వాళ్ళ చిన్నబాబు అండి తను, పెద్దోడు యూఎస్ నుంచి రావడం కుదరలేదు.
<chuckles>
మా గణేష్, సతీష్, నరేంద్ర, సంతోష్, సురేష్ వీళ్ళందరూ కూడా అతని కోసం చాలా ఇదిగా చెప్తున్నారనమాట.
ఆ! <laughs> అంతే కదా! అవును. నిజంగా.
బాబాకి మాకు అంత అనుబంధం అంత ఎక్కువ.
ఆ!
గుడికి పరిచయం చేసిన తర్వాత
బాబాకి
బాబాకి మాకు అంటే బాబాకి ఎంత అనుబంధం ఉందో మాకు ఆయనతో ఆయనతో మాకు అంత అనుబంధం.
మా సాయిరాములు కూడా చక్క భజనలు ఇవన్నీ చేయడం వల్లే గుడి కూడా డెవలప్ అయిందండి.
అవును. కరెక్ట్.
నిజం చెప్పాలంటే.
కరెక్ట్. Exactly right.
ఆ క్రెడిట్ అంతా రామకృష్ణ గారిదే అనమాట.
అవును. సాయిరాం. అందరికి. ఓకే.
కంచరపాలెంలో ఉండేవారు, కంచరపాలెం బాబా గుడిలో. తర్వాత మా కాలనీకి వచ్చారనమాట.
ఓకే. కుమారి గారు. దగ్గరికెళ్ళి నిల్చోండి. జస్ట్ దగ్గరికెళ్ళి నిల్చోండి.
ఇదిగోండి కాలుకి తను బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు కుమారి గారండి.
దగ్గరికెళ్ళి అలా ఒకరికొకరు నిల్చోండి. ఓకే. ఆ! చెప్పి బాయ్ చెప్పేసుకుంటూ వచ్చేయండి.
అలాగే ఇంకా ఫంక్షన్ అంతా కూడా చాలా బాగా అయిపోయిందండి.
బాయ్ చెప్పుకుంటూ వచ్చేయండి ఒక్కొక్కరు.
అందరూ బాగా చెప్పేసి వచ్చేస్తున్నారనమాట.
ఆ! అలా ముందుకొచ్చేయండి.
ఇలా అతని కోసం కొంతమంది కూడా చాలా మంచి వాక్యాలు చెప్పారు.
ఓకే. ఓకే వదిన. ఓకే వదిన. నువ్వేం చెప్పొచ్చు కదా!
నాకైతే మాత్రం ఇద్దరు దంపతులు చాలా అంటే చాలా మంచోళ్ళండి.
లక్ష్మి గారి భోజనాలు చాలా బాగున్నాయండి. సూపర్‌గా ఉన్నాయి భోజనాలు.
అసలు ఇంకా రామకృష్ణ గారు గుడిలో చూస్తుంటాం కదా మాకు తెలుసు.
ఆ! షిరిడి మన షిరిడీకి ఇదే సంక్రాంతి సంక్రాంతి క్యాలెండర్‌లు.
అలా వెంకటేశ్వర గారు వెంకటేశ్వర గారు, ఈశ్వర్ అన్నయ్య వీళ్ళు కూడా చాలా చక్కగా చెప్పారు.
బాబా క్యాలెండర్‌లు తెచ్చేవారు. ఆ!
ఇతను ఇంకా సేవ అన్నమాట, బాబా సేవలో ఇంకా ఉంటారు.
అదే. జ ఆ!
హెల్పింగ్ నేచర్ కూడా చాలా ఎక్కువ అండి. పిల్లలు మాత్రం సూపర్ డెవలప్ అయ్యారండి వాళ్ళు.
హ్యాపీగా అదే. అవును.
ఇదండి షష్టి పూర్తి వ్లాగ్ అనమాట.
ఆ!
మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Bye bye friends. Vinayaka చవితికి వ్లాగ్ పెడతానండి, అప్పుడు చూడండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేసుకుంటున్నాం అనమాట. ఆ వ్లాగ్ ఆ వ్లాగ్ అసలు మీరు మిస్ అవ్వకండి. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి చేసుకుంటున్నాం. Bye bye, thank you.